కొంతమంది నామకార్థమైన ఉపవాసం చేస్తే మరొక్కసారి ఉపవాసం ఉండాలంటే అంటే భయపడతారండి. ఎందుకు భయపడతారంటే అంటే పరిపూర్ణమైన ఉపవాసము చేస్తే వాళ్ళు ఎప్పుడైనా కానీ ఉండగలుగుతారు. నామకార్థమైన ఉపవాసం చేస్తే మరొక్కసారి ఉండతందుకు భయపడతారు. ఎందుకోసం భయపడతారంటే దేవుని బిడ్డలారా, వీరు నామకార్థమైన ఉపవాసం ఎట్లుంటుందంటే ఏదో ఐదు నిమిషాలు, అర్ధగంటనో, రెండు గంటలో దేవునితోటి గడపడము, మిగతాదంతా మైండ్లో లోక సంబంధము, ఫోను, మళ్ళీ ఇంట్లోకి పోయి బెడ్డుకు పరిమితము, పడకకు పరిమితము, ఏదేదో పనులు పెట్టుకునడము, ఏదేదో ఏదేదో బయటకు వెళ్ళడము, అట్లా రౌండ్ తిరిగి వచ్చడము, ఇది నామకార్థమైన ఉపవాసం అనేది జరుగుతుంది దేవుని బిడ్డలారా. అటువంటప్పుడు నువ్వు ఎటు కాకుండా, అంటే అంటే దేవునికి కాకుండా అటు సైతానికి కాకుండా అసలు నువ్వెవరికీ అర్థం కావు. నీ ఉపవాసం అనేది దేవుడికి అర్థం కాదు, సైతానికి అర్థం కాదు. సైతాన్ని పట్టుకునే వరకల్లా దేవుని దగ్గరకు వస్తావు, దేవుడు పట్టుకునే వరకల్లా మళ్ళీ సైతాన్ దగ్గరకు పోతావు. దేవుని బిడ్డలారా, ఉపవాసం అనేది మోషే చేశాడండి. ఏ రీతిగా చేశాడట? అన్నము మర్చిపోయాడు, పానీయము మర్చిపోయి నలభై రాత్రులు నలభై పగళ్ళు దేవుని బిడ్డలారా దేవునిలోనే నిమగ్నమైపోయాడు. దేవుని బిడ్డలారా, మోటుతనము కానీ, మొరటుతనము కానీ, అబద్ధాన్ని ఆడుతూ దాన్ని జరిగించే విధానం కానీ, కోపపడడము కానీ ఇటువంటిది మనలో ఉండకూడదు దేవుని బిడ్డలారా. ఒకవేళ అటువంటిది మనలో ఉంటే ఏం చెయ్యాలి తెలుసా అండి? ఒకటే మార్గము, ఉపవాసం ఉండి నలగొట్టుకోవాలి. ఏం చెయ్యాలమ్మా? ఉపవాసం అంటే దేని కొరకండి? ఉపవాసం దేని కొరకు దేవుని బిడ్డలారా? దేవుని కొరక, మన కొరక? అయ్యా, ఉపవాసం అంటే దేని కొరకు దేవుని బిడ్డలారా? ఒక ఇనుము కమ్మరి వారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు కమ్మరి వారు ఏం చేస్తారండి? కొలిమిలో పెట్టి బొగ్గులేసి దాన్ని ఎర్రగా వేస్తాడండి. ఎర్రగా వేసి దాకల మీద పెట్టి ఆ కమకమ కాలుతున్న ఆ ఇనుప ముక్క మీద సుత్తబట్టి కొట్టి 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 దాన్ని ఒక వస్తువులాగా తయారు చేస్తాడు. ఎందుకంటే అది కాలకపోతే అది మలుపులోకి రాదు దేవుని బిడ్డలారా. అది కాలకపోతే అది మలుపులోకి రాదు. మనము సువ ఉపవాసం ఉండి ఎండకపోతే దేవుని చేతిలోకి మనము రాము దేవుని బిడ్డలారా. ఒకసారి స్తోత్రం చెప్పుదాం గట్టిగా, హల్లెలూయా. అయ్యా, మంచిగా తినుకుంటా ఏమవుతుంది, ఇయ్యల్లుంటా రేపుంటా అంటానని ఉపవాసాలు ఉపవాసాలను అబద్ధాలు ఆడుకుంటా, నేను మూడు దినాలు ఉంటా, నేను నాలుగు దినాలు ఉంటా, నేను వచ్చే వారంలో ఉంటా, నేను ఎవరితో అబద్ధం ఆడుతున్నావు నువ్వు? ఎవరి ముంగట అబద్ధం ఆడుతున్నావు నువ్వు?
తప్పు బిడ్డలారా. ఎందుకోసమంటే దేవుడు అనగానే దేవుని కనుదృష్టి నీ మీదకి వత్తది, ఆయన చెవి యొగ్గుతాడు. నువ్వు ఏ మాటలైతే ఒప్పుకుంటావో ఆ ఒప్పుకున్నవి నెరవేర్చకపోతే ఎంత అబద్ధం ఆడుతున్నాడు, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నదిమే అని దేవుడు బాధపడతాడు. బాధపడి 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 సీనాయి మీదకించి ఆ ప్రభావం వెళ్ళిపోయినట్టుగా, మందాసము ప్రభావం వెళ్ళిపోయినట్టుగా మనలో నుంచి సువా ఆ ప్రభావం అనేది వెళ్ళిపోతుంది దేవుని బిడ్డలారా. అందుకోసమే దేవుడు మనలో ఉండేటందుకు, మనతో ఉండేటందుకు, మనలో నివసించేటందుకు ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉపవాస దినాలలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్పుమన్న మాటలండి. మనం ఎన్నో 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 కానుకల రూపంలో కానీ అయ్యా ఎన్నో ఎన్నో అన్ని మంచియే, కానీ ఆయన ఆయన ఆయనను ఆహ్వానించుకొని ఆయన మన ఇంట్లో ఉంచుకునేటట్టుగా, మన ఒంటిలో ఉంచుకునేటట్టుగా పరిశుద్ధత అనేది మనలో కలిగి ఉండాలి. ఒకవేళ మన ఇల్లంతా, మన జీవితం అంతా భయంకరంగా ఉన్నదా, ఉపవాసం ఉండాలి దేవుని బిడ్డలారా. ఉపవాసం ఉంటే ఏమత్తా తెలుసా అండి? ఉపవాసం ఉంటే ఏం జరుగుతుందో తెలుసా అండి? దేవుని బిడ్డలారా, ఆకలి అయిన వాళ్లకు అనేకమైన ఆలోచనలు వస్తాయండి. వస్తాయా రావా? కడుపు మాడుతున్నప్పుడట ఏం జరుగుతుందో తెలుసా అండి? తన పాత గతం మొదలుకొని ఎవరన్నా ప్రార్థన చెయ్యమంటే వాళ్ళ కొరకు కన్నీరు గార్చి ప్రార్థన చేస్తారు ఉపవాసం ఉన్నోళ్ళు. వాళ్ళ కొరకు వేదనతోటి ప్రార్థన చేస్తారు. చేస్తుండగా చేస్తుండగా తన లోపాలు, తన పాపాలు సువ బయటకత్తాయండి. ప్రభువా, నేను ఎంత పాపినయ్యా, ఎంత పాపినయ్యా అంటనని ఉపవాసంలో అవంతా వస్తాయి. వచ్చినప్పుడట దేవుడు ఏం చేస్తాడట? అదంతా కాలిపోతుంది దేవుని బిడ్డలారా, అదంతా సాపైపోతుంది. దేవుడు నాతో ఉండాలి, నేను చెప్పినట్టు వినాలి, నేను ఎక్కడికి వెళ్తే ఆ పనులు కావాలి, ఆ పనులు కావాలి అంటే అంటే నీతో ఉన్నాడా దేవుడు? నీతో ఉండేటందుకు అయ్యా నీలో పరిశుద్ధత ఉన్నదా? నీలో ఉండేటందుకు ఆయన పరిశుద్ధత ఉన్నదా? ఆయనకు నివాసం ఉన్నదా నీలో? ఒకసారి నువ్వు పరిశోధించుకోవాలి. దైవజనుడు ప్రార్థన ఆలకిస్తాడు. నీ దగ్గర దాకా దేవుడు వస్తాడు, కానీ నీ దగ్గరికి వచ్చే వరకల్లా అంత మురికి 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 గుడ్డలు కనబడే వరకల్లా ఏమైపోతుందట? వెనుకకొచ్చేస్తాడండి దేవుడు, వెనకకొచ్చేస్తాడు. అందుకోసమే దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఎవరి హృదయాన్ని, ఎవరి శరీరాన్ని, ఎవరి ఆత్మని వాళ్ళే పరిశోధించుకోవాలి.
ఎందుకంటే ఆ కాలములో సీనాయి పర్వతం ఉన్నది, ఆ కాలములో మందాసం ఉన్నది, ఈ కాలములో నేనున్నాను. నాలో దేవుడు రావాలి, నాలో దేవుడు నివసించాలి, దేవుడు నాకు తోడుగా ఉండాలి. అంటే నేను పరిశుద్ధంగా ఉండాలి. నేను పరిశుద్ధంగా ఉండడాకపోవడానికి ఏ పాపము నాలో అడ్డుగా ఉన్నది ఒక్కసారి పరిశోధించుకునే ఆలోచన నీలో ఉండాలి. ఎప్పుడైతే ఆలోచన నీలో ఉంటుందో, దేవుని యొక్క దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడైతే నీ దగ్గరికి వచ్చి నీతో ఉంటాడో, నీలో ఉంటాడో, అప్పుడు నీ ఇంట్లో, నీ జీవితంలో దైవ కార్యం అనేది స్టార్ట్ అవుతుందండి. అందరం గట్టిగా స్తోత్రాలు చెప్పుదాం. హల్లెలూయా.